ప్రపంచంలోనే అతిపెద్ద railway వ్యవస్థగా భారతీయ railway కు ఘనకీర్తి ఉంది. సాంప్రదాయ పద్ధతులను, ఆధునిక ఆవిష్కరణలను మేళవిస్తూ నిత్య నూతనంగా ప్రజలకు సేవలందిస్తుంది ఈ ధూమశకటం. ఇంతటి చరిత్ర కలిగిన railway వ్యవస్థలో కొలువుల కోసం కొన్ని ప్రత్యేకమైన కోర్సులు ఉన్నాయి. రొటీన్ కోర్సులకు భిన్నంగా యువత ఇప్పుడు railway కి సంబంధించిన కోర్సుల వైపు తమ అడుగుల్ని కదుపుతున్నారు. పేదవాడి విమానంగా రైలు రంగానికి గొప్ప పేరుంది. చౌక ధరలతో సుదూర ప్రయాణాలు చేసే ప్రజలు railway ను తమ ప్రధాన ప్రయారిటీగా ఎన్నుకుంటారు. అందుకనే భారతీయ railway వ్యవస్థ దినదినాభివృద్ధి చెందుతూ ముందుకు సాగుతుంది. ఇప్పుడు దేశంలో యాభైకి పైగా మెట్రో రైల్ వెంచర్లు రూపుదిద్దుకుంటున్నాయి. వాటి మేనేజ్మెంట్కి సంబంధించి భారీగా మ్యాన్ పవర్ అవసరం ఉంటుంది. ఈ నేపథ్యంలోనే భారతీయ యువత వీటికి సంబంధించిన ప్రత్యేక కోర్సుల్లో చేరుతూ తమ జీవితాలకు సరైన ప్రగతి పట్టాలు వేసుకుంటున్నారు. ప్రవేశపెట్టిన ప్రతి సెంట్రల్ బడ్జెట్లో కూడా railway కు భారీగా నిధులు కేటాయిస్తారు. దానికి తగ్గట్టుగానే railway లో ఆధునీకరణ, railway ట్రాక్ల పునరుద్ధరీకరణ, నెట్వర్కింగ్, సిగ్నల్స్ వ్యవస్థలపై ప్రత్యేక దృష్టి పెడుతుంటారు. ఇక దీనికోసం ఆయా విభాగాల్లో నిపుణుల అవసరం ఎక్కువగా ఉంటుంది. అందుకోసమే కొన్ని railway కోర్సులు నిష్ణాతులుగా మారాలనుకుంటున్న వారికి గ్రీన్ సిగ్నల్తో ఆహ్వానిస్తున్నాయి. వాటిలో railway engineering ఒకటి, railway మేనేజ్మెంట్ మరొకటి. railway engineering అనేది ఇంజనీరింగ్లోనే ఒక బ్రాంచ్. ఇందులో railway రవాణా వ్యవస్థల డిజైన్, నిర్మాణం, ఆపరేషన్స్ గురించి నేర్పిస్తారు. ఈ కోర్సుల్లో కొంత భాగం civil, Mechanical, Electrical ఇంజనీరింగ్కు సంబంధించి సిలబస్ కూడా ఉంటుంది. ఇక ఈ కోర్సులు పూర్తి చేసిన అనంతరం railway signal engineer, store service manager వంటి పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. ఇండియన్ railway లో traffic service, personnel service, protection course వంటి నాన్ టెక్నికల్ ఉద్యోగాలకు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఇంటర్మీడియట్ తర్వాత ఈ కోర్సులకు అప్లై చేసుకునే వీలుంది. ఈ కోర్సును ముగించాక పీజీ స్థాయిలో మరిన్ని సర్టిఫికెట్లు కూడా పొందే వీలుంది.